అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులకు అతి ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. జనవరి 14వ తేదీన భోగి పండుగ, 15వ తేదీన మకర సంక్రాంతి, అలాగే 16వ తేదీన కనుమ పండుగలు వచ్చాయి. ఈ 3 రోజులు చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ పండుగ రోజుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఈ సంవత్సరం అంతా మన ఇంటి ఐశ్వర్యం తగ్గి మీ కుటుంబానికి పేదరికం ఏర్పడుతుంది. కాబట్టి సంక్రాంతి పండుగ 3 రోజుల్లో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఏ పనులు చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి, సంక్రాంతి, కనుమ అంటే కొత్త బట్టలు వేసుకోవడం, సినిమాలు చూడటం మాత్రమే కాదు. ఈ 3 రోజులు అత్యంత శక్తివంతమైన పుణ్యకాలం. ముందుగా ఈ 3 రోజుల్లో తప్పనిసరిగా చేయవలసిన 10 ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఇవి చేసిన వారికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ముందుగా భోగి రోజు చేయవలసిన కార్యాలు. మొదటిది భోగి పీడ నివారణ. మన పూర్వీకులు చెప్పిన విధంగా భోగి పీడను తొలగించుకోవడం చాలా ముఖ్యం. దీనికి 3 విధానాలు ఉన్నాయి. పెద్దవారు, స్త్రీ పురుషులు ఎవరైనా ఉదయం స్నానం చేయాలి. 12 సంవత్సరాల లోపు పిల్లలకు భోగిపళ్ళు పోయడం ద్వారా భోగి పీడ తొలగుతుంది. సాయంత్రం 5:30 నుండి 7:30 మధ్యలో పిల్లలకు భోగిపళ్ళు పోస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ పిల్లలకు తెలివితేటలు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించడానికి భోగి మంట వెయ్యాలి. భోగి మంటలో పాతవి, పనికిరాని వస్తువులు వేయడం మన సాంప్రదాయం. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేస్తే మీ ఇంటికి పట్టిన నరపీడ దోషాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అయితే భోగి మంటల్లో పొరపాటున కూడా ప్లాస్టిక్ వస్తువులు, రబ్బర్ వస్తువులు వేయకండి. చిన్న పాత వస్తువైనా సరే మంటల్లో వెయ్యండి. ఇది సాధారణ మంట కాదు, ఇది అగ్నిహోత్రం లాంటిదే. అందుకే భోగి మంట బూడిదను విభూతిగా ధరించడం చాలా శుభం. ఇక భోగిమంటలు వేసేవారు కిరోసిన్ పోసి భోగిమంటలు వేయకూడదు. కర్పూరం, ఆవు పిడకలు మరియు నెయ్యిని ఉపయోగించి భోగిమంటలు వేయాలి. భోగిమంటలు వేసిన తర్వాత భోగిమంటల చుట్టూ 3 సార్లు తిరగాలి. అలా తిరిగితే మీ శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. అయితే చెప్పులు ధరించి భోగిమంటల చుట్టూ తిరగకూడదు. రెండవది గోదా కళ్యాణంలో పాల్గొనడం. భోగితో పాటు దక్షిణాయన పుణ్యకాలం, ధనుర్మాసం ముగుస్తాయి. ఈ రోజున సమీపంలోని ఆలయంలో జరిగే గోదా కళ్యాణంలో పాల్గొనండి. ఇక మూడవది నువ్వులతో చేసిన ఆహారం తీసుకోవడం. శాస్త్రాలలో చెప్పినట్లుగా భోగి రోజున నువ్వులతో చేసిన పదార్థాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చిమ్మిలి స్వీకరించడం, పంచడం. ఈ పండుగ రోజుల్లో చిమ్మిలికి చాలా ప్రాముఖ్యత ఉంది. నువ్వులు తీసుకోవడానికి కొంతమంది వెనకాడినా ఈ రోజున చిమ్మిలి తీసుకోవడం, ఇవ్వడం చాలా శుభకరం. తప్పకుండా స్వీకరించాలి, పంచాలి. ఈ సంక్రాంతి పండుగ 3 రోజుల్లో ఏదో ఒక రోజున ఖచ్చితంగా నువ్వులు దానం చేయాలని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఈ పండుగ రోజుల్లో ఎవరికైనా నువ్వులు దానం చేస్తే ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఇక నాలుగవది ముగ్గులు మరియు గొబ్బెమ్మలు. తెలుగువారి ప్రత్యేకత ముగ్గులు. ముగ్గుల్లో గొబ్బెమ్మలు తప్పనిసరిగా పెట్టాలి. గొబ్బెమ్మలు భూమాతకు ప్రతీక.
శ్రీ సూక్తం ప్రకారం ఆవు పేడ లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గొబ్బెమ్మలను ముగ్గుల్లో భాగంగా ఉంచాలి. ఇవే భోగి రోజున చేయాల్సిన 4 ముఖ్యమైన కార్యాలు. ఇప్పుడు సంక్రాంతి రోజు చేయవలసిన కార్యాల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం. ఈ రోజు ఉదయమే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఇక ఐదవ కార్యం నువ్వుల పొడితో స్నానం. మకర రాశికి అధిపతి శనిదేవుడు. పుష్యమాసం కూడా శనికి సంబంధించింది కాబట్టి నువ్వుల పొడితో శరీరం వృద్ధి స్నానం చేయడం తప్పనిసరి. ఆరవది రుద్రాభిషేకం. ఇది చాలా శక్తివంతమైన విధానం. ఇంట్లో ఉన్న చిన్న శివలింగానికి ముందుగా పేరిన గట్టి నెయ్యి రాయాలి. ఆ తరువాత చల్లారిన నెయ్యితో అభిషేకం చేయాలి. వేడి నెయ్యి వాడకూడదు. ఈ విధంగా 10 నిమిషాలు రుద్రాభిషేకం చేస్తే అనేక జన్మల దారిద్ర్యం తొలగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక నైవేద్యంగా సంక్రాంతి పండుగ కాబట్టి చేసిన పొంగలిని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి పండుగ నాడు పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి లక్ష్మీదేవికి నివేదించి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఏడవది పితృదేవతల సేవ. సంక్రాంతి పితృదేవతలకు ముఖ్యమైన రోజు. పితృస్తోత్రం 3 నిమిషాలు చదవండి. వారి ఆశీర్వాదంతో జీవితం సాఫీగా సాగుతుంది. ఇక ఎనిమిదవది పెరుగు దానం. పురాణాల ప్రకారం సంక్రాంతి రోజున పెరుగు దానం చాలా శుభకరం. సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే సంతానం, ఆయురారోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. మంచి పెరుగు దానం చేయాలి. ఇతరులు ఇచ్చిన పెరుగును ఆనందంగా స్వీకరించాలి. ఇక కనుమ రోజు చేయవలసిన కార్యక్రమాలు. తొమ్మిదవది పశు పూజ. కనుమ అంటే పశువుల పండగ. ఆవులకు పూజ చేయండి. నగరాల్లో ఉంటే గోశాలకు వెళ్ళండి, లేదా గోమాత విగ్రహంతో గోపూజ చేయండి. సంక్రాంతి అంటేనే పశువులను ప్రధానంగా పూజించాలి. ముఖ్యంగా ఈ పండుగ నాడు గోవును విశేషంగా పూజించాలి. గోవులో ముక్కోటి దేవతలు నివసిస్తారు. గోవుకు పచ్చిగడ్డి తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఇక 10వది మినుములు. మినుములతో చేసిన గారెలు, ఆవడలు తినడం శాస్త్రోక్తం. ఈ పండుగ రోజుల్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన 3 విషయాలు. ఈ 3 రోజుల్లో భిక్షగాడు వస్తే ఖాళీ చేతులతో పంపకూడదు. రెండవది, హరిదాసులను తప్పకుండా గౌరవించాలి. 3, రైతులను గౌరవించాలి. మార్కెట్లో రైతులతో బేరాలు తగ్గించండి. వారికి ఇచ్చే అదనపు రూపాయి మనకు ఆశీర్వాదంగా మారుతుంది. ఈ విధంగా భోగి, సంక్రాంతి, కనుమను ఆధ్యాత్మికంగా ఆచరిస్తే మీ జీవితంలో శుభం, శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ఇప్పటిదాకా సంక్రాంతి రోజున చేయవలసిన కార్యాల గురించి వివరించాం. ఇప్పుడు భోగి, సంక్రాంతి రోజుల్లో చెయ్యకూడనిది ఏమిటో కూడా తెలుసుకుందాం. మొదటిగా స్నానం చెయ్యకపోవడం. పెద్దలు చెప్పిన ప్రకారం భోగి మరియు సంక్రాంతి రోజుల్లో స్నానం చేయకపోవడం అస్సలు ఆమోదయోగ్యం కాదు. రవి సంక్రమణం అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజు. ఈ రోజున స్నానం చెయ్యని వ్యక్తి 7 జన్మల వరకు రోగాలతో బాధపడతాడు, దారిద్ర్యాన్ని అనుభవిస్తాడు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ 2 రోజుల్లో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి స్నానం చేయడం అత్యంత శుభప్రదం. పండుగలను సెలవులుగా భావించి రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, మధ్యాహ్నం లెగవడం, హోటల్కి వెళ్ళి భోజనం చేయడం వంటి చెడు అలవాట్లను విడిచిపెట్టాలి.
భోగి సంక్రాంతి రోజుల్లో తప్పకుండా ఉదయం తొందరగా లేచి స్నానం చేయాలి. ఈ పండుగ రోజుల్లో తలస్నానం చేయకపోతే ఇక మిమ్మల్ని దారిద్ర్యం వెంటాడుతుంది. ముఖ్యంగా జనవరి 14వ తేదీన భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. మీ శరీరమంతా నువ్వుల నూనెతో మర్దనా చేసుకొని సున్నిపిండితో స్నానం చేయాలి. భోగి పండుగ రోజున ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శని దోషాలతో బాధపడేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ నాడు ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ తలస్నానం చేసేయాలి. సంక్రాంతి పండుగ రోజున నీటిలో కొంచెం పసుపు కలిపి తలస్నానం చేస్తే మీ జాతకంలో గురుబలం పెరిగి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తరువాతే ఆహారం తినాలి. ఇక కనుమ పండుగ నాడు నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక రెండవది, ఇంటి ముందు ముగ్గు లేకపోవడం. ఈ పండుగ 3 రోజులు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి ధన నష్టం ఏర్పడుతుంది. ముఖ్యంగా భోగి పండుగ నాడు ఇంటి ముందు గీతల ముగ్గులు అలాగే భోగి కుండలు వేయాలని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాగే సంక్రాంతి పండుగ నాడు చుక్కల ముగ్గులు వేయాలి. ఇక చివరిగా కనుమ పండుగ నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. ఇంటి ముందు వేసే ముగ్గులను పొరపాటున కూడా తొక్కకూడదు. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ముగ్గును తొక్కితే మీ ఇంటి సంపద నశిస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ 3 రోజులు బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అంతేగాని చాక్ పీస్తో ముగ్గులు వేయకండి. మూడవది మధ్యాహ్న నిద్ర. అలాగే ఈ పండుగ 3 రోజులు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. పండుగ నాడు పగటిపూట నిద్రపోతే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. నాలుగవది పితృదేవతలను పూజించకపోవటం. ముఖ్యంగా కనుమ పండుగ నాడు అంటే జనవరి 16వ తేదీన చనిపోయిన మీ పెద్దలకు బట్టలు పెట్టి నమస్కారం చేసుకోండి. కనుమ రోజున పెద్దలను పూజించకపోతే మీ వంశానికి పితృదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వండి పెద్దలకు బట్టలు పెట్టి కుటుంబం అంతా కలిసి నమస్కారం చేసుకోండి. కనుమ రోజున పితృదేవతలను పూజిస్తే మీ వంశంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వంశాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు హరిదాసులు ఇంటింటా తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులను ఖాళీ చేతులతో పంపకూడదు. హరిదాసు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం మరియు కూరగాయలను దానం చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఇక ఐదవది సూర్య నమస్కారం చెయ్యకపోవడం. సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సంక్రాంతి పండుగ రోజున సూర్యుడికి నమస్కారం చెయ్యకపోతే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నాడు ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇక ఆరవది ప్రయాణాలు చెయ్యకూడదు. ఇక కనుమ పండుగ నాడు ప్రయాణాలు చెయ్యకూడదు. కనుమ రోజున కాకి కూడా కదలదంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలు చేస్తే కష్టాలు తప్పవని, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నమ్మకం.
ఏడవది, ఈ పండుగ 3 రోజులు జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటి అదృష్టం తగ్గిపోతుంది. ఎనిమిదవది, పండుగ పూట ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. ఈ పండుగ రోజుల్లో ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. తొమ్మిదవది, దీపారాధన చెయ్యకపోవటం. ఈ పండుగ 3 రోజులు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పండుగ రోజుల్లో ఇంట్లో దీపం పెట్టకపోతే ఇక మీ ఇంటికి కష్టాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ పండుగ 3 రోజులు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. మీ ఇంటి గుమ్మం అందంగా కలకలలాడుతూ ఉంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ పండుగ 3 రోజులు వివాహమైన ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక పదవది, పండుగ రోజుల్లో చినిగిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే ఈ పండుగ 3 రోజులు ప్రతి ఒక్కరూ సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి. అలాగే ఈ పండుగ రోజుల్లో ఎవరూ కూడా ఇంట్లో ఏడవకూడదు. పండుగ పూట ఎవరైనా ఏడిస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పచ్చని చెట్లను నరకడం, అబద్ధాలు చెప్పడం, కోపం తెచ్చుకోవడం, ఇతరులతో గొడవలు పడడం, తల్లిదండ్రులను అవమానించడం చెయ్యకండి. ఈ విధంగా ఈ సంక్రాంతి పండుగ 3 రోజులు ఎలాంటి తప్పులు చేయకుండా ఉంటే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.